నమస్తే అండి అందరికీ. మేము వచ్చేసి Aries agro limited company నుంచి మా యొక్క సిస్టర్ కంపెనీ అయినటువంటి మిరబెల్లి నుంచి Di zine అనే మందు రావడం జరిగింది. ఇది ఒక పది ఎకరాలకి మా రైతు పొలంలో స్ప్రేయింగ్ చేపించాము. రైతు మాటల్లో విందామండి ఏ విధంగా పనిచేసింది అనేది.
చెప్పండి.
నా పేరు చింతా గంగిరెడ్డి అండి. పది ఎకరాలు కొట్టేవండి మందు, పదిహేను రోజులు అవుతుందండి. అది ఇప్పుడు ప్రస్తుతానికంటే దోమ ఏమీ లేదండి.
ఇంకా పది రోజులు కాదని నమ్మకం మాకు ఉంది.
ఇంకా నమ్మకం ఉందండి. మాది అనపర్తి మండలం, తూర్పుగోదావరి జిల్లా, మహేంద్రవాడ అండి.
అదే సార్, బై- వేరే కంపెనీ మందులకు మన కంపెనీ మందు కొట్టినప్పుడు మీరు తేడా గమనించా అన్నారు, అది ఏ విధంగా సార్?
ఈ మందు పుల్లిగా ఉంది ఇది.
అంటే మందు దీంట్లో పుల్లుగా ఉందండి, బాగా పుల్లుగా ఉందండి.
అదే సార్,
ఏరే మందులేమో కొంచెం తక్కువగా వస్తాయండి.
ఓ ఈ మూ ఈ మూత మందు తేడా వస్తుంది
అవునండి
మరి ఒక ఒక ఇరవై ముప్పై గ్రాముల మందు ఎక్కువగా వస్తుందండి.
మీకు, ఈ మూత మూత మందు తేడా వచ్చేది
ఇది
అవునండి అవునండి.
దాని అది
ఎక్కువ మందు కూడా ఎక్కువ ఉందండి. మరి మందు ఇప్పుడు స్ప్రే చేసాం కానీ ఇప్పుడు పదిహేను రోజులు అవుతుంది. దాంట్లో బట్టి నమ్మకం ఉందా, ప్రతి రైతు కూడా కొట్టుకోవచ్చండి.
ఇంకా పది రోజులు కాద్దాం మాకు నమ్మకం ఉంది.
మరి మందు మాకు ఆ నమ్మకం కలుగుతుందండి అది.
ఓకే అండి, thank. మీరైతే సాటిస్ఫై కదండి?
లేదండి,
ఇదే ఇదే నమ్మకం ఉంది అనుకోండి, దాదాపు మీ మీ మందు వాడతాం.
మళ్ళీ ఎదరు కూడా మేము ఇంకో పది మంది చెప్తాం.